లేదా ఈరోజు మనం మాన్యశ్రీ అఖిల భారత కేంద్రీయ అధికారులు కోటేశ్వర శర్మ గారితో విషయంతో వారితో ఉన్నాము. వారిని అడిగి హైందవ శంఖారావం విశేషాలు, అలాగే ఈ శంఖారావం జనవరి ఐదో తారీఖు జరుగుతూ ఉందని తెలియజేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం వివరాలు తెలుసుకునే ప్రయత్నం వారి మాటలో చూద్దాం. నమస్కారం సార్.
హిందూ దేవాలయాల యొక్క నిర్వహణ బాధ్యత హిందూ సమాజానికి. హిందూ సమాజము తమ కోసం అని చెప్పని ఈ దేవాలయ వ్యవస్థను రూపొందించుకుని ఈ దేవాలయ వ్యవస్థ ఆధారంగా యుగ యుగాలుగా తమ యొక్క జీవన యాపనని కలిగి కలి జీవనయాపనని చేసుకుంటూ వస్తున్నటువంటి హిందూ సమాజం గత కొన్ని రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ రాజకీయమైనటువంటి పరిపాలకుల యొక్క చేతిలో చిక్కుకుని హిందువులు తమ యొక్క దేవాలయాలకు దూరం అవుతున్న స్థితి, హిందూ ధర్మాన్ని ప్రచారం చేసుకోవడానికి దేవాలయాలు ఉపయోగపడడం లేదు, హిందూ ధర్మాన్ని ఆచరించడానికి దేవాలయ వ్యవస్థ సహకరించట్లేదు. ఈ పరిస్థితులన్నింటినీ గమనించి విశ్వ హిందూ పరిషత్ స్థాపన రోజుల నుంచి దేవాలయాల్ని హిందూ సమాజమే నిర్వహించుకోవాలి, ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు. సెక్యులర్ ప్రభుత్వాలకి దేవాలయాల గురించి అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి బాధ్యత అనేటువంటిది వాళ్ళకి లేదు. ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పద్ధతిలో ఈ రకంగా దేవాలయాల్ని తమ యొక్క ఆధీనంలో పెట్టుకుని నడిపిస్తూ ఉన్నారు. దేవాలయ యొక్క స్థిర చరాస్తులన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. దేవాలయాలు హిందువులకు సంబంధించిన అయినప్పటికీ కూడా హైందవేతరుల్ని దేవాలయ యొక్క నిర్వహణలో ఉద్యోగులుగా నియమిస్తూ ఉన్నారు. భూములు అన్యాక్రాంతమైనాయి, ఆభరణాలు అదృశ్యమైపోయినాయి, ఇతరత్ర అనేకమైనటువంటి అవకతవకలు, అవినీతి అనేటువంటి చే చోటు చేసుకుని ఉన్నది. ఈ రకంగా ఈ పరిస్థితి నుంచి హిందూ సమాజం స్వయంగా దేవాలయాల్ని నిర్వహించుకోవాలి అనేటువంటి దానికి సమయం ఆసన్నమైనది అని చెప్పని నిన్నగాక మొన్న తిరుపతి ప్రసాదం లడ్డు తయారు చేసేటువంటి దానికి ఉపయోగించేటువంటి నెయ్యిలో కల్తీ అనేటువంటి విషయం ద్వారా బట్టబయలైనటువంటి సందర్భంగా ఇది ఉచిత సమయం అని భావించి విశ్వ హిందూ పరిషత్తు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్టం ద్వారా దేవాలయాలన్నింటినీ హిందూ సమాజానికి అప్పగించాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ హిందువుల యొక్క ఐక్య శంఖారావాన్ని వినిపించాలి అనేటువంటి పేరుతోటి జనవరి ఐదవ తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విజయవాడలో చలో విజయవాడ అనేటువంటి కార్యక్రమాన్ని తలపెట్టాం. హిందూ సమాజంలోని అన్ని ధార్మిక, సామాజిక, సాంస్కృతికమైనటువంటి సంస్థలు, సాధు సన్యాసులు అందరి యొక్క సహకారం దీనికి విరివిగా లభిస్తుంది. యావత్ హిందూ సమాజంలోనూ గ్రామ గ్రామానికి వెళ్ళి చైతన్యాన్ని నిర్మాణం చేసి ప్రతి మండల స్థాయిలోనూ కూడా ఒక సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి ప్రతి మందిరంలోనూ కూడా ఈ సంకల్పంతో దేవాలయాలను హిందూ సమాజానికి అప్పగించాలనే సంకల్పంతో మహాహారతులు నిర్వహిస్తూ ఆ రంగా చలో విజయవాడ అనేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం కోసం విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది. యావత్ హిందూ సమాజాన్ని ఇందుకు సహకరించవలసిందిగా మీ మాధ్యమంగా మీ అందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
సార్, హిందూ సమాజం ఈ దేవాలయాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉందంటారు?
తప్పనిసరిగా సిద్ధంగా ఉంది. హిందూ సమాజంలో సంప్రదాయానికి సంబంధించినటువంటి మహనీయులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఏ సంప్రదాయానికి సంబంధించిన దేవాలయం అయితే ఆ సంప్రదాయాన్ని గురించి నేర్పించగల, చెప్పగలిగినటువంటి, మేనేజ్ చేయగలిగినటువంటి, మార్గదర్శనం చేయగలిగినటువంటి నిష్ణాతులైనటువంటి పండితులు ప్రతి ఒక్క సంప్రదాయంలోనూ కూడా ఆంధ్రప్రదేశ్లో, దేశంలోనూ కూడా ఉపలబ్ధులై ఉన్నారు. నిర్వహణలో సామర్థ్యం, నిర్వహణ సామర్థ్యం కలిగినటువంటి అనేక వందల మంది, వేల మంది ఆంధ్రప్రదేశ్లో రిటైర్ అయినటువంటి వాళ్ళు, పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అనేక మంది మేనేజరియల్ కెపాసిటీ ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఇతరత్ర జడ్జీలు వగైరా, ఇతరత్ర కంపెనీలకు సంబంధించి మేనేజర్లుగా పనిచేసినటువంటి వాడు వాళ్ళు వేలాది మంది కార్యకులు కార్యక కార్మికుల్ని అదుపు చేస్తూ ఫ్యాక్టరీలని, ఆఫీసుల్ని నిర్వహించేటువంటి క్షమత కలిగినటువంటి అనేక మందికి ఏమాత్రం కొరవలేదు. వదాన్యులైనటువంటి వారికి ఏ రకమైనటువంటి కొదవలేదు హిందూ సమాజంలో. అదే రకంగా భగవంతుడిని అర్చించుకోవడానికి, భగవంతునికి సేవలు చేయడానికి, ఉచితంగా సేవలు చేయడానికి అనేక మంది భక్తులు లక్షల కోట్ల సంఖ్యలో హైందవ భక్తులు సంసిద్ధంగా ఉన్నారు. హిందూ సమాజం సిద్ధంగా ఉన్నది. చట్టాన్ని తీయటం ద్వారా, చట్టము ద్వారా హిందూ సమాజానికి అప్పగించడం అనేటువంటిది సులభ సాధ్యమైనటువంటి విషయము. ఈ విషయంలో ఏ రకమైనటువంటి అనుమానము అవసరం లేదు.
మీరు చెప్పినట్టు పద్నాలుగు వేల దేవాలయాలు మన ఆంధ్రప్రదేశ్లో ఎండోమెంట్లో ఉన్నాయని చెప్తూ ఉన్నారు.
ఇంకా ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి.
అయితే ఇక్కడ ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అందరూ పెద్ద దేవాలయాల్లో ఉండాలని చూస్తున్నారు తప్ప ఏదైతే చిన్న దేవాలయాల్లో ఉన్న ఈ సౌకర్యాలను పెంచడానికి కానీ లేదా చిన్న దేవాలయం తీసుకోవడానికి కానీ హిందూ సమాజం ఎంతవరకు సిద్ధంగా ఉంది?
ఎవరు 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 అడిగారు హిందూ సమాజానికి తీసుకోండి అని? ఎవరు అడిగారు? ఒక పద్ధతి ప్రకారంగా ఎవరైనా అడిగారా? సమాజం ఎప్పుడైనా వెనకబడిందా? ఎవరిని అడిగారు? ఎవరు అడిగారు? అడగలేదు కదా.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం చూసినట్టే ఐదు లక్షల రూపాయలు తక్కువ ఉన్న దేవాలయాలన్నీ మీరే స్వయం ప్రతిపత్తిగా చేసుకోండి అని చెప్పేసి ఒక జీవో పాస్ చేయడం జరిగింది.
జీవో పాస్ చేయడంతో అయిపోతుందా?
ఆ దేవాలయం తీసుకోవడానికి మరి వారు హిందూ సమాజం సిద్ధంగా లేదు.
జీవో ఇప్పుడు రెడ్ లైట్ వెలిగినప్పుడు ఈ ఈ గీత దాటకూడదని చట్టం ఉంది. పోలీసులు ఎందుకు పెడుతున్నారు అక్కడ? కెమెరాలు ఎందుకు పెడుతున్నారు? ఇది వ్యవస్థ కావాలా అమలుపరచడానికి. కాబట్టి తీసుకుంటానికి రండి అని చెప్పినంటే ఎవరు వస్తారు, ఎట్లా వస్తారు? దానికి ఒక వ్యవస్థ రూపొందించాలి, దానికి నియమావళి ఉండాలి, ఎలాంటి వాళ్ళు కావాలని ఉండాలి, వాళ్ళు ప్రాక్టీసింగ్ హిందువులై ఉండాలి. ఈ రకమైన ఇవన్నీ వ్యవస్థ కావాలి కదా. ఒక కూర వండాలి అనేటట్టయితే కూర కావాలి, కూర మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి, తర్వాత దాన్ని కోయడానికి కత్తిపీట కావాలి, ఆ తర్వాత మరొకటి కావాలి, మరొకటి కావాలి, గ్యాస్ కావాలి, సిలిండర్ కావాలి. ఈ వ్యవస్థ ఉన్నప్పుడు కూర తయారవుతుంది. కూర వండడానికి రండి రండి అంటే ఎవరు వస్తారు, ఎట్లా వస్తారు? కాబట్టి ఈ రకమైనటువంటి వ్యవస్థలు వ్యవస్థీకృతమైనటువంటి పద్ధతిలో, చట్ట పద్ధతిలో చట్టాన్ని ఒక రూపొందించి వీళ్ళు వీళ్ళతోటి ఈ కమిటీలు ఏర్పాటు చేస్తాము, ఈ దేవాలయం కోసం ముందుకు రండి, ఈ దేవాలయానికి పలానా తారీఖు లోపున అప్లికేషన్లు ఇవ్వండి అనే పద్ధతిలో వస్తే వస్తారు కదా, ఎందుకు రారు? దానికి చట్టం చేయాలి. ఊరికే మీరు నిర్వహించండి అని చెప్పి ప్రకటిస్తే మేము ప్రకటించాము, ఎవరు రాలేదనేటువంటిది హాస్యాస్పదమైనటువంటిది.
అలాగే హిందూ సమాజంలో కులాల వారీగా విడిపోయింది.
మీరు మీరందరూ కూడా ఎమ్మెల్యేగా ఎన్నికలు జరుగుతున్నాయి, మీరందరూ వచ్చి మీరు మీరు ఎన్నికల్లో పాల్గొండి అని అంటే అయిపోయిందా?
ఎన్నికల అధికారి ఉండాలి, నామినేషన్లు వేయడం ఉండాలి, ఎలక్షన్ బాక్సులు ఉండాలి, లేకపోతే ఇంకొక ఇన్స్ట్రుమెంట్ ఉండాలి, రవాణా వ్యవస్థ ఉండాలి, పోలీసు వ్యవస్థ ఉండాలి. ఇలాంటివన్నీ రూపొందించకుండా మీరు తీసుకోండి అని చెప్పి నేను అని అంటే ఎవరు వస్తారు, ఎట్లా వస్తారు?
అలాగే హిందూ సమాజం ఈరోజు కులాలుగా విడిపోయింది. రేపు దేవాలయాలు అప్పచెప్తే కులాల దేవాలయాలు అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను.
కులాలుగా విడిపోలేదు, కులాలు ఎప్పుడూ ఉన్నాయి, ప్రారంభం నుంచి ఉన్నాయి. ఈ కుల వ్యవస్థను దురుపయోగం చేయడం రాజకీయాల కారణంగా కుల విద్వేషాలు పెరిగినాయి, రాజకీయాల కారణంగా. అన్యథా ఈ సమాజానికి ఎప్పుడు కూడా ఈ వ్యవస్థ అనేటువంటిది ఉపయుక్తంగానే ఉండింది. రాజకీయ దురభిమానాలను పెంచినటువంటిది ఈ కులమైనటువంటి దురభిమానాన్ని పెంచినటువంటిది రాజకీయమైనటువంటి పరిపాలనా వ్యవస్థ, రాజకీయ పార్టీల యొక్క రాజకీయమైనటువంటి వాళ్ళ కోరికల కారణంగానే.
Thank you sir, thank you very much.